2026లో మీ డబ్బు పోతే బాధుంటుంది. కానీ మీ డబ్బు మీ అకౌంట్లో కనిపిస్తూనే మీరు తీసుకోలేకపోతే? ఇది భయపెట్టడానికి చెప్తున్న మాట కాదు. Liquidity crisis అనే ఒక సైలెంట్ కిల్లర్ మీ మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియోని ఎలా ఫ్రీజ్ చేయబోతోందో ఈ వీడియోలో డేటాతో సహా తెలుసుకుందాం. తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ని చూసే విధానమే మారిపోతుంది. అసలు మీ డబ్బు మీకు దక్కకుండా చేసే ఆ EXIT trap ఏంటి? ఇప్పుడే తెలుసుకుందాం. మార్కెట్ క్రాష్ అయినప్పుడు షేర్ల ధరలు పడిపోవడం ఒక సమస్య అయితే, మీ ఫండ్ నుండి అసలు మీ డబ్బును మీరు వెనక్కి తీసుకోలేకపోవడం అసలైన ప్రమాదం. 2008లో లేదా ఇటీవల కొన్ని dead fund incidents గమనిస్తే, మార్కెట్ పడిపోయినప్పుడు కాదు, అందరూ ఒకేసారి డబ్బు అడిగినప్పుడే, అంటే redemption pressure పెరిగినప్పుడే mutual funds చేతులెత్తేస్తాయి. 2026లో ఇదే సీన్ రిపీట్ అవబోతోందని గ్లోబల్ మార్కెట్ సంకేతాలు చెప్తున్నాయి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. Mutual funds వెనుకున్న లాజిక్ ఏంటంటే, మీరు డబ్బు అడిగితే వాళ్ళు మార్కెట్లో ఉన్న షేర్లు అమ్మి మీకు ఇవ్వాలి. కానీ మార్కెట్ మొత్తం కుప్పకూలుతున్నప్పుడు కొనేవాడు లేకపోతే అప్పుడే Asset Freeze జరుగుతుంది. అంటే మీ యాప్లో డబ్బు కనిపిస్తుంది, కానీ మీ బ్యాంక్ అకౌంట్కి రాదు. ఇక రీటైల్ బాండ్స్ విషయానికొస్తే, వీటిని మీరు సేఫ్ అనుకుంటారు. కానీ 2026లో రాబోయే వడ్డీ రేట్ల మార్పుల వల్ల ఆ బాండ్స్ ఇచ్చిన కంపెనీలు లిక్విడిటీ కష్టాల్లో పడితే ఆ గ్యారంటీ పేపర్ వాల్యూ సున్నా అయిపోతుంది. మీ బాండ్స్కున్న క్రెడిట్ రేటింగ్ ఇప్పుడు ఎంతుందో మీరు ఎప్పుడైనా చెక్ చేశారా? ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 2026 సర్వైవల్ చెక్ లిస్ట్ మీ ఆర్థిక భవిష్యత్తును నిర్ణయిస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ టేబుల్ని ఒక్కసారి స్క్రీన్షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. మొదటిది, మీ ఫండ్లో క్యాష్ రేషియో ఎంతుంది? మీ పోర్ట్ఫోలియోలో నగదు శాతం 5% కంటే తక్కువ ఉంటే అది డేంజర్ సిగ్నల్. ఎందుకంటే సంక్షోభం సమయంలో నగదు కొరత ఏర్పడితే మీ డబ్బు మీకు అందదు. రెండోది, ఎగ్జిట్ లోడ్ రూల్స్. మామూలు సమయాల్లో ఇది తక్కువే ఉండొచ్చు. కానీ సంక్షోభం పీక్లో ఉన్నప్పుడు కంపెనీలు పెనాల్టీలను 2% లేదా అంతకంటే ఎక్కువ పెంచి మీ డబ్బును లాక్ చేసే అవకాశం ఉంది. మూడోది, redemption pressure. అంటే ఒకేసారి అందరూ తమ డబ్బును మ్యాస్ విత్డ్రాల్ చేసుకోవాలని చూడడం. మార్కెట్లో ఇలాంటి సడన్ స్పైక్స్ కనిపిస్తే అది ఆ ఫండ్ కుప్పకూలడానికి మొదటి సంకేతం. నాలుగవది, Asset freeze risk. మీరు ఇన్వెస్ట్ చేసిన ఫండ్కి గతంలో విత్డ్రాల్ నిలిపివేసిన చరిత్ర, పాస్ట్ ఫ్రీజ్ ఉందా? ఒక్కసారి ఫ్రీజ్ చేసిన కంపెనీలు మళ్లీ సంక్షోభంలో అదే పనిచేసే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఐదోది, బాండ్ క్రెడిట్ రేటింగ్. మీరు కొన్న బాండ్స్ ఇష్యూ చేసిన సంస్థ రేటింగ్ BBB లేదా అంతకంటే తక్కువ ఉంటే అప్రమత్తంగా ఉండండి. ఇవి ఎప్పుడైనా జంక్ బాండ్స్గా మారిపోయే ప్రమాదం ఉంది.
ఆరోది డిఫాల్ట్ రిస్క్. కంపెనీకి అప్పులు ఎక్కువగా ఉన్నాయా? నగదు ప్రవాహం సరిగ్గా లేని కంపెనీలు 2026 ఆర్థిక తుఫాన్లో ముందుగా దివాలా తీసే అవకాశం ఉంది. ఈ ఆరు విషయాలు తెలియకుండా మీరు 2026లో సర్వైవ్ అవడం అసాధ్యం. ఈ చెక్లిస్ట్ మీ దగ్గర ఉంటే మీరు సగం యుద్ధం గెలిచినట్లే.
2026 క్రాష్లో అందరూ ఆస్తులు పోగొట్టుకుంటుంటే
మీరెలా గెలవాలి? పరిష్కారం ఎస్ఐపిలు ఆపడం కాదు, 20% లిక్విడ్ షీల్డ్ని ఏర్పాటు చేసుకోవడం. అసలు రహస్యం ఏంటంటే, మార్కెట్ పీక్లో ఉన్నప్పుడే మీ ప్రాఫిట్స్లో నుండి 20%ని అత్యంత సురక్షితమైన లిక్విడ్ క్యాష్గా లేదా గవర్నమెంట్ బాండ్స్లోకి మార్చండి. మార్కెట్ క్రాష్ అయినప్పుడు అందరూ భయపడి అమ్ముతుంటే, మీ దగ్గర సిద్ధంగా ఉన్న ఆ 20% నగదుతో మీరు పడిపోయిన ఆస్తులను అతి తక్కువ ధరకు కొని కోటీశ్వర్లు అవ్వచ్చు. గుర్తుంచుకోండి, సంక్షోభం తెలివైన వాడికి ఒక గొప్ప అవకాశం. మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.